హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజైతే మరొక సింపుల్ ముగ్గులతో గిరికతో ముగ్గులతో మీ ముందుకైతే వచ్చాను. ఈరోజైతే రెండు ముగ్గులు చేయిస్తానండి. ఈ వీడియోలోనే రెండు ముగ్గులు అయితే చిన్న ముగ్గులు, పెద్దగా వేసుకోవచ్చు, చిన్నగా వేసుకోవచ్చు, సింపుల్ ముగ్గులు అన్నమాట. ఈ విధంగా అయితే వేసుకున్నాము మనం. ఈ విధంగా అయితే ఖచ్చితంగా వేస్తాము, చేతితో వేసుకుంటాము. ఈ ఫ్లవర్ అనేది గిరికతో వేసుకోవచ్చు, చుక్కలు పెట్టి కూడా ఈ ముగ్గు అనేది వేసుకుంటాం కదండి మనం. అయితే దీన్ని ఈ విధంగా అయితే వేసుకుంటున్నాను గిరికతోని. ఆకిలి అయితే చాలా బాగా ఆరిందండి ఈరోజైతే. అప్పుడే సైడ్ బార్డర్స్ అయితే వేసుకుంటున్నాను అనుకోవద్దు, చూడండి ముగ్గు మొత్తం చూస్తే తెలుస్తుంది మీకు. కొన్నిసార్లు అయితే ఏదో ముగ్గేద్దాం అనుకుంటాను, మళ్ళీ మార్చేసి వేరే వేసేస్తాను, అది గుర్తుకు రాక వేరే ముగ్గు అయితే వేస్తుంటాను. మీకు కూడా ఇలాగ అయ్యిందా ఎప్పుడైనా? నాకైతే అలా చాలాసార్లు అయ్యిందండి. ఏదో ముగ్గు వేద్దాం అనుకుంటాను, కానీ అడిగి వచ్చేసరికి ఆ ముగ్గు మర్చిపోతాను, అయ్యో ఇది ఇలా ఉండాలి కదా అని తర్వాతకైతే గుర్తుకొస్తుంది. చూడండి ఇక్కడైతే ఒక ఫ్లవర్ ఇచ్చేస్తున్నాను ఈ విధంగా వేసుకొని. ఇక్కడ కొంచెం రాళ్ళు లేసి ముగ్గు అంత వేయరాదండి, కాకపోతే వేయాలి కదా, నాలుగు సైడ్లు వేస్తేనే బాగుంటుంది కదా, అందుకనే ఆ మొత్తం వేస్తాను నేనైతే, ఎక్కడ విస్ ఇష్ పెట్టకుండా. మీకైనా ఎవరికైనా గీతల ముగ్గులు ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్లో చాలా ఉన్నాయండి, చెక్ చేయండి. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి ప్లీజ్. మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ముగ్గులు ఎలా ఉన్నాయో కామెంట్ రూపంలో తెలియజేయండి ప్లీజ్ అండి. మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. గీతల ముగ్గులు వేసుకుంటే ఆకిలికి చాలా నిండుగా అందంగా అనిపిస్తుంది కదండి.
నేనైతే ఖచ్చితంగా సాంపు చల్లిన రోజు పెద్ద ముగ్గులు వేస్తానండి. డే బై డే మాత్రం చల్లుతాను. ఇక కొంచెం లేటుగా లేస్తే మాత్రం ఆ రోజు ఏదో ఒక చిన్న ముగ్గుతో మాత్రం సరిపెడతానండి. ఏ ముగ్గు వేసినా సైడ్ బార్డర్ మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలండి. ఏదో ఒకటైతే వేయాలి, అలా వేస్తేనే మంచిది. ఇదంతా గ్యాప్ ఉందని మధ్యలో చిన్న రౌండ్ ఇచ్చేసాను చూడండి. ఇక్కడ ఓవరాల్గా మన ముగ్గు అయితే ఈ విధంగా ఉందండి. ఇక్కడ సైడ్కి అయితే కొంచెం చిన్న ఫ్లవర్ లాగా ఈ విధంగా అయితే ఇచ్చేస్తున్నాను నిండు కొట్టడానికి. అంతేనండి. ఈ ముగ్గులో కొంచెం పసుపు కుంకుమ వేసుకుంటే బాగుంటుంది. పసుపు వద్దనుకున్న వాళ్ళు కలర్ వేసుకోవచ్చు. నేనైతే పసుపు కుంకుమనే వేస్తున్నానండి ఎక్కువ, ఎందుకంటే దారిలో వేయొద్దు నడుస్తారు అంటారు కానీ మా ఇక్కడ వెనుక సైడ్ కదండి మా ఆకలిది తక్కువ అండి. ఇక్కడి నుంచి ఎవరు నడవరు, మేమే కాబట్టి పసుపు కుంకుమ అయితే ఏం తొక్కము. అందుకని అప్పుడప్పుడు ఇలాగైతే వేస్తుంటాను. కలర్స్ కూడా వేస్తాను, పసుపు కుంకుమ అనేదో కాదు కానీ గీతల ముగ్గులు వేసినప్పుడు ఎందుకో నాకు పసుపు కుంకుమ వేస్తేనే చాలా బాగా నిండుగా అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుందో కూడా కామెంట్ చేయండి. మీరు ఎలా వేసుకుంటారో కూడా కామెంట్ చేయండి. చూడండి, మరొక సింపుల్ ముగ్గుతో వేశాను. అక్కడక్కడైతే పసుపు కుంకుమ వేసుకుంటున్నాను. ఇదే ప్లేస్లో మనం కలర్స్ కూడా వేసుకోవచ్చు. పసుపు కుంకుమకి ముగ్గు కోసం సపరేట్ చిన్న చిన్న బాక్సులు అయితే పెట్టుకున్నానండి. మీరు కూడా ఇలాగే పెట్టుకుంటారా? అంతే అండి, మన ముగ్గు అయితే అయిపోయింది. పసుపు మూత డబ్బా ఇది, మూత అయితే తీసుకుంటున్నాను. చూడండి, మన ముగ్గు అయితే మొత్తం చూసేయండి, దగ్గర నుంచి చూపిస్తాను ఇప్పుడైతే. మన ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరొక ముగ్గు అయితే చూపిస్తాను ఇదో వీడియోలో. ఇదైతే చాలా సింపుల్ ముగ్గు అండి, రోజు వేసుకోవచ్చు ఇలాంటి చిన్న చిన్న ముగ్గులు అయితే.
కాకపోతే ఇక్కడ వేరే ముగ్గు వేద్దామని అనుకొని వచ్చాను. అక్కడికి వచ్చేసరికి ఆ ముగ్గు అనేది సరిగా ఐడియా రాలేదు. కాకపోతే మార్చేసాను, దేన్ని ఇలా మార్చేసాను. ఆ ముగ్గు అనేది గుర్తుకు రాక కొంచెం మార్చేసాను. ఫస్ట్ అయితే ఇట్లనే ఉంటుంది ఆ ముగ్గు కూడా, కొంచెం తేడా ఉంటుంది అంతే. ఇంకా మార్చేసి ఏదో ఒక డిజైన్ తయారు చేస్తాను. అప్పటికప్పుడే వేసుకుంటానండి నేను ముగ్గులు. ఎట్లా మంచిగా తయారు చేస్తాను అనమాట. అప్పటికప్పుడే గీతల ముగ్గులు అయితే వేసుకుంటాను. ఈరోజైతే ఆకిలి పచ్చిగా ఉందండి, ఇంకా తడి ఆరలేదు సాంపి. అందుకనే అక్కడక్కడ మట్టి అనేది హోల్స్లలో విరుక్కుంటుంది, అందుకనే సరిగ్గా రావట్లేదు. ఈరోజు ఫ్రైడే కాబట్టి తొందరగానే వేసేస్తున్నాను. ఆకిలి ఆరిందాక కాదు కదండి, మనం పూజ గిట్లా చేసుకుంటాం కదా, అందుకని తొందరనే వేసేసుకుంటున్నాను. తొందరలో ఏమైందంటే నా డ్రెస్ మీద మీరు గమనించి చూస్తే పొద్దున స్కూల్ బాక్సులు పెట్టేటప్పుడు పప్పుచారు అయితే మీద పడిందండి డ్రెస్ మీద. నేను అది అప్పుడు టైం అవుతుందని తొందరలో కడుక్కోలేదు, అలాగే ఉంది డ్రెస్కి అయితే. మన ఆడవాళ్ళకి ఇదైతే కామన్ కదండి. ఇక్కడ మరీ పచ్చిగా ఉందండి, పచ్చిగా ఉంటే అంతా మట్టి అసలు ఓల్లో పోయి పెండ పెండ వచ్చేసింది. అసలు ఏదో ముగ్గేద్దామనుకున్నా మర్చిపోయాను, కొంచెం మార్చేసి వేసాను. ఎలా ఉందో చూడండి. నాకైతే ఈ ముగ్గు కూడా బాగానే అనిపించింది, అందుకనే వీడియో అయితే పెట్టేశాను. ఫస్ట్ వద్దనుకున్నాను కానీ చిన్నగా వేసుకుంటే వాళ్ళకి బాగుంటుంది కదా సింపుల్గానే పెట్టేశాను. సైడ్ బార్డర్ అయితే ఈ విధంగా వేసేస్తున్నాను. కలర్స్ అయితే పక్కకు పెట్టాను కదా, కలర్స్ అయితే వేసుకుంటున్నాను.
బాయ్ అండి. మరి చూడండి ఫ్రెండ్స్, మీకు ఏ ముగ్గు నచ్చిందో కూడా.